భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మరియు పినపాక మండలాల్లో మద్దులగూడెం, రేగిల్లు, భూపాలపట్నం గ్రామాల్లో కొమరం వెంకటేశ్వరులు, సనప అశ్విని, పిజ్జా నాగేశ్వరరావు, బుగ్గం సరిత, కొమరం వరలక్ష్మి, ఎట్టి పద్మ, బుగ్గం రమాదేవి లబ్ధిదారులకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్లకు సొంత ఇంటి స్థలాల్లో శంకుస్థాపన చేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వరులు. కార్యక్రమంలో కరకగూడెం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఇక్బాల్ హుసేన్, పినపాక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రామనాథం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
పట్టుకుంటున్నారు సార్ బండ్లు, అందుకని బండ్లు పట్టుకుంటున్నారు సార్.
ఆ? ఎవరిది బండి?
ఆటో డ్రైవర్ సార్, నేను డ్రైవర్ నేను.
అదే నీకు ఇసుక వస్తుంది కదా,
అదే రావాలని సార్ అడిగేది మేము కూడా, ఇబ్బంది లేకుండా
మీ ఎమ్మెల్యే మీ ఎమ్మెల్యేకి ఫ్రీగా ఇసుక ఇప్పిస్తా కదా నీకు ఎందుకు?
మంచిది సార్ మాకు.
ఎంఆర్ఓ గారు ఫ్రీగా ఇవ్వండి, ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న ఫ్రీగా చెప్పిన ఎంఆర్ఓ గారు. ఓకే రైట్. మూడు పార్లు ద, మూడు పార్లు తీసి పక్కే కొద్ది కొద్దిగా తీయలే పక్కేసాయి. రైట్ ఓకే. అధికారులు అందరిని తీసారు ఫోటో. ఏ పీడీ గారు ఏరే కొద్ది మీరు వెనకాల జరిగారు. రండి, ముందు రండి అధికారులు అందరూ రండి. ఇటు కనపడి ఉండండి, మీరు కూడా ఉండండి. ఇటు దగ్గర అందరూ ఉన్నారా?
రా మీ ఇద్దరు ఇట్లా అండి.
అటు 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 అదే ఇటు ఇటు
మన మేమే సార్ పక్కి.
రైట్ రైట్. అధికారంలోకి రావాలని చెప్పేసి ఆ రోజు మేమందరం కూడా ప్రతి ఊరు, ప్రతి కుటుంబం, ప్రతి మనిషిని కలిసి చెప్పాం, వచ్చేది మన ప్రభుత్వం, మీరు సపోర్ట్ చేయాలని చెప్తే మీరు అందరూ కూడా సపోర్ట్ చేసినారు. కాంగ్రెస్ పార్టీ గెలిపించారు. ఎందుకు గెలిపించారు? ఇందిరమ్మ ఇల్లు వస్తుందని గెలిపించినారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం వస్తుందని గెలిపించినారు. రెండు వందలకే యూనిట్లకే ఫ్రీ కరెంట్ వస్తుందని గెలిపించినారు. ఐదు వందల గ్యాస్ బండ వస్తుందని గెలిపించినారు. పది లక్షలు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పేదోళ్లకు వైద్యం చేసుకోవడానికి వస్తుందని గెలిపించినారు. రెండు లక్షల రుణమాఫీ అవుద్దని గెలిపించినారు. అదేవిధంగా ఇవాళ కింటా అమ్ముతే చెప్పాము ఎన్నికల ముందు, కింటా అమ్మితే ఐదు వందల బోనస్ రూపాయలు వస్తుందని గెలిపించినారు. రైతు భరోసా వస్తుందని గెలిపించినారు. అదేవిధంగా మరి ఇవాళ చూసినప్పుడు ఇవాళ సంవత్సర కాలంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు మరి ఇవ్వడం జరిగింది. ఉద్యోగాలు వస్తాయని గెలిపించినారు. ప్రాజెక్టులు పూర్తి అవుతాయని గెలిపించినారు. ఈ రోజున నేను తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి వచ్చి నిన్న మీటింగ్ జరిగింది. ఉమ్మడి ఖమ్మం జిల్లా మన డిప్యూటీ సీఎం, మన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరితో నేను మీ తెల్లవారుజామున వచ్చిన. పొద్దున్నే లేచి మళ్ళీ బూర్గంపాడు పోయిన సీతారామన్ ఇవాళ బూర్గంపాడు మండలంలో రైతాంగానికి ఇచ్చిన. మామూలు విషయం కాదు. డిఎం గారు బస్సులు ఆపారు. ఆడ రోడ్డు వేసాం మనం, మట్టి రోడ్డు. అంతకుముందు ఎవరు ఏలే పట్టించుకోలే రోడ్డు. ఆడ మట్టి రోడ్డు కానీ మన ముప్పై ఎనిమిది కోట్లు కానీ ఈ ప్రాంత అభివృద్ధి కానీ మనం చేసినాం. ఇక్కడ మంచినీళ్ళ బోరు కానీ, చెరువు కానీ, కుంట కానీ, కరెంటు పోలు కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కానీ, మాదన్నగూడెంలో మొన్న కరెంటు కానీ, మాదన్నగూడెంలో ల్యాండ్ బోరు కానీ, ఏడైనా మంచినీళ్ళకి ఇబ్బంది ఉంటే చెప్పండి ఈ పంచాయతీలో.
రేగలలో కానీ, మాదన్నగూడెంలో కానీ, మర్రి మొదలు కానీ, పడిగపురం కానీ, మధ్యలగూడెంలో కానీ, ఆ లోపలకు ఉన్నటువంటి సింతల గుంపులు, సింత సింతల గుంపులో కానీ నీళ్ళ ఇబ్బంది ఉంటే ఈరోజు రివ్యూ పెడుతున్న అధికారులతోని, ఇవాళ అధికారులతో రివ్యూ పెడుతున్న అన్ని మండలాల అధికారులు వస్తున్నారు. మీ ఎంపీడీఓ గారు కూడా వస్తున్నారు, మీ ఎంపీఓ వస్తున్నారు, ఏపీఓ వస్తున్నారు. ఈ ఎండాకాలం నీటి ఎద్దడి కోసం నిన్న ఉమ్మడి ఖమ్మం జిల్లాల సమావేశం మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మన మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, మన ఎంపీలు మరి రఘురామరెడ్డి గారు, బలరాం నాయక్ గారు, రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి గారు, మన ఎమ్మెల్యేలు అందరం కూడా ఉమ్మడి జిల్లా నిన్న సమావేశం జరిగింది హైదరాబాద్. ఉదయం వచ్చాను నేను. ఆ సమావేశంలో చెప్పినాం, నీటి ఎద్దడికి ఈ ఎండాకాలంలో ఎవరికి ఇబ్బంది లేకుండా నీళ్లు వచ్చే దాన్ని కంటిన్యూషన్ చేస్తూ లేని దగ్గర నిధులు మంజూరు చేయాలని చెప్పినాం. మీరు రివ్యూ చేసి వెంటనే పట్టుకురండి, ఎన్ని డబ్బులు కావాలో అన్ని డబ్బులు ఇస్తామని మన మన ప్రభుత్వ పెద్దలు చెప్పారు, మన మంత్రులు చెప్పారు. ఇవాళ రెండు గంటలకు క్యాంప్ ఆఫీస్లో రివ్యూ పెట్టారు నీళ్ళకు సంబంధించి. ఏ ఇబ్బంది రాకుండా, ఏ కష్టం రాకుండా మరి ఏదేది అవసరమో తెలుసుకొని అవన్నీ కూడా మీ ఎమ్మెల్యేగా నేను చేసి పెడతా ఉన్నా.
రేగలు.
ఈ రేగళ్ళ పంచాయతీ ఎప్పుడు కానీ నిక్కచ్చిగా ఉండే మా మనుషులు, నీతి నిజాయితీగా కష్టాన్ని నమ్ముకొని బతికే మనుషులు. ఈ రేగళ్ళ పంచాయతీలో ఉన్నటువంటి ఏవైతే ఐదారు గ్రామాలు ఉన్నాయో ఐదారు గ్రామాల్లో మనుషులు కష్టపడే మనస్తత్వం, నీతి నిజాయితీగా నిలబడే మనుషులు ఈ పంచాయతీలో ఉన్నారు. ఎవరిని మోసం చేయాలా, దగా చేయాలనేది కూడా తెలియదు. కాబట్టి మీరు ఏది ఉన్నా సరే నన్ను డైరెక్ట్గా అడగండి. ఇంకేదైనా డెవలప్మెంట్ కావాలన్నా ఈ రోడ్డు కూడా ప్రపోజల్ పెట్టాను నేను. ఇక్కడ నుంచి పడిగాపురానికి కూడా రోడ్డు అనేది పెట్టాను, బీటీ రోడ్డు. ఇవాళ లిఫ్టు రేగళ్ళ పుల్లతోగు లిఫ్టు నేను ఫస్ట్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మంజూరు చేయిస్తే తర్వాత ఏరియా అయినా వచ్చి దాన్ని రద్దు చేయించాడు. ఈ రేగల్లో గొడవ కూడా అయింది. అధికారుల మీదకి గొడవ పోతే ఏమైంది, అడ్డంగా రాశారు, క్యాన్సిల్ అయిపోయింది. పుల్లతోగు మీద పైన చెరువు మంజూరు చేయించానా లేదా, మనం వెళ్ళి చూసామా లేదా, పిల్లలు ఇలా పెద్దలు తెలుసు, ఇట్లా నడుచుకుంటా పోయినాం కాదు మామిడి చెట్టుగా నుంచి.
చేయించాను. పోయినాం పోయినాం పోయినాం.
మరి ఆడ కట్టించినట్టయితే తలాపులో నీళ్లుంటే ఇక్కడ నుంచి మొదలుకుంటే ఒక లిఫ్ట్ రేగల దగ్గర ఒక లిఫ్ట్ కట్టాలని ఫైనాన్స్కి పోయింది. ఈ నెల పన్నెండో తారీఖు ఎల్లు నుంచి బడ్జెట్ సమావేశాలు ఉంటాయి, ఒక పదిహేను రోజులు. పదిహేను రోజులు హైదరాబాద్లో ఉంటాను. తప్పనిసరిగా ఈ రేగళ్ళ పంచాయతీలో పడిగాపురం దగ్గర ఆ తోగు దగ్గర ఒక లిఫ్టు, ఈ రేగళ్ళ పుల్ల తోగు పైన ఇక్కడ లిఫ్టు, అది పెట్టినట్టయితే మీ పంటలకు ఇబ్బంది ఉండదు, రంది ఉండదు. భూమిని నమ్ముకొని ఇత్తనం వేసినటువంటి రైతు నా పంట ఎండిపోదని ధైర్యంతో పంట పండించాల. దానికి ఈ